జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. TWJF ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు వినతి పత్రం. TWJF వేములవాడ పట్టణ అధ్యక్షులు కొప్పుల ప్రసాద్. TWJF ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని వినతి పత్రం సమర్పించారు. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మంజూరు చేయాలని గతంలో వినతి పత్రం ఇచ్చామని, ఇంతవరకు ఇళ్ల స్థలాలను కేటాయించలేదని, ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందిస్తూ అర్హులైన జర్నలిస్టులకు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పట్టణ అధ్యక్షులు కొప్పుల ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజల పక్షాన ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి ప్రజా సమస్యల పరిష్కారం కొరకై కృషి చేసే జర్నలిస్టుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. నిరుపేదలైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, హెల్త్ కార్డులు, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు నిరంతరం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గ అధ్యక్షులు ప్రసాద్, జాతీయ కౌన్సిల్ మెంబర్ యూసుఫ్, జిల్లా అధ్యక్షులు పెరకర్ రవి, జవాజీ అంజయ్య గౌడ్, కవ్వాల సురేందర్, ఆవధూత శ్రీధర్, సుంకరి నరేందర్, బొప్ప భిక్షపతి, చంద్రశేఖర్ భిక్షపతి, చింతల శ్రీనివాస్, వెంకటమల్లు, వేణు, రాజశేఖర్, సాయిద్, ఎండి షరీఫ్, షబీర్, రఫీక్, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.